బీట్రూట్ వద్దు అని మారం చేసే చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఇలా సేమియాతో బీట్రూట్ పాయసం తయారు చేసి ఇవ్వండి. చాలా బాగుంటుంది, త్వరగా తయారవుతుంది, చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బీట్రూట్ తీసుకొని పైన ఉన్న తొక్క మొత్తం అంతా తీసేసుకోవాలి. తొక్క తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి, దొడ్డుగా ఉన్న రంధ్రాల పైన బీట్రూట్ మొత్తం అంతా తురిమి తీసుకోండి. తురిమిన బీట్రూట్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద కడాయి పెట్టి కడాయిలో కొంచెం అంతా నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు సేమియా తీసుకుంటున్నా అండి. సేమియాని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేపి తీసుకోండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మరి కొంచెం అంత నెయ్యి వేసుకొని మనం ముందుగా తురిమి పెట్టిన బీట్రూట్ వేసుకోవాలి. దీన్ని ఇంకా గ్యాసు సిమ్లో పెట్టి చక్కగా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. మంచి స్మెల్ వచ్చి పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేపి తీసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత దీన్ని ఇంకా వేరొక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక పావు కప్పు సాబ్దానా తీసుకుంటున్నా అండి. సాబ్దానాని ఒక 2 సార్లు చక్కగా కడిగి తీసుకోండి. కడిగిన సాబ్దానాని కడాయిలో కొంచెమని నీళ్లు వేసి నీళ్ళల్లో వేసి బాగా ఉడికించండి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత ఇప్పుడు సాబ్దానాలో పాలు వేసుకోండి. పాలు వేసిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు చక్కగా కలుపుతూ మరిగించండి. చూడండి, ఇక్కడ ఒక పొంగు వచ్చింది కదా. పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేపి పెట్టిన సేమియాలు వేసుకోవాలి. సేమియా వేసినాక మరొక పొంగు వచ్చేంత వరకు ఉడికించండి. తర్వాత మనం వేపి పెట్టిన బీట్రూట్ వేసుకోవాలి. అలాగే తినేదాన్ని బట్టి చక్కెర వేసుకోండి. చక్కెర వేసి బాగా కలుపుతూ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించాలి. చూడండి, ఇలా చిక్కబడి దగ్గరికి వచ్చింది కదా. ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, చిటికెడు వేస్తే సరిపోతుంది. తర్వాత నలగొట్టిన ఇలాచీలు వేసి పైనుండి మూత పెట్టి దించేసి పక్కన పెట్టుకోండి. అలాగే కడాయిలోకి మరి కొంచెమంత నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసి లో ఫ్లేమ్లో చక్కగా వేపి తీసుకోండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేపిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా ఉడికించిన పాయసంలో వేసి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు బీట్రూట్ వద్దు అని మారం చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వారికి ఇలా తయారుచేసి పెట్టినామనుకోండి చాలా ఈజీగా తింటారు, చాలా హెల్తీగా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.